ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే కాదు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లివింగ్ కు కూడా రాజేంద్ర నగర్ పెట్టింది పేరు. ఈ ఏరియాకు ఉన్న ఎసెట్స్ ఎన్నో. అందుకే ఇక్కడ Giridhari constructions largest and lavish triplex villa project Prospera County design చేసింది. టీఎస్పీఏ జంక్షన్ రాజేంద్ర నగర్ కు చేరువలో O R R exit number seventeen eighteen కు కేవలం ఫైవ్ మినిట్స్ దూరంలో Prospera County ఉంది. Ready to move in stage లో ఉన్న ఈ ప్రాజెక్ట్ లో one twenty one high end luxury villas చూస్తే కళ్ళు తిప్పుకోలేనంత లావిష్ గా ఉంటాయి. Rapid development and greenery surroundings నడుమ ఉన్న one and only largest lavish triplex villa project Prospera County.
Best connectivity, peaceful area, rapid development ఈ ఎలిమెంట్స్ ఉన్న ఏరియాల్లో అల్ట్రా మోడర్న్ ఎమ్యూనిటీస్తో గ్రాండ్ ప్రాజెక్టులను ప్లాన్ చేస్తూ రియాల్టీ రంగంలో వరుస సక్సెస్లతో దూసుకుపోతోంది giridhari సంస్థ. Lavish life style experience, premium living ను పరిచయం చేసేలా giridhari constructions డెవలప్ చేస్తోన్న latest triplex villa project Prospera County.
Hello all, అందరికీ నమస్కారం. నేను ఈరోజు giridhari constructions ఉన్నానండి. సో మీ అందరికీ తెలుసు, giridhari constructions అంటేనే one of the best builders అని. సో మనము ఈరోజు giridhari constructions ఎండి రఘుపతి గారితో మాట్లాడదాం. సో హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నా బాగున్నా.
సో ప్రెసెంట్ giridhari constructions Prospera County అని చెప్పేసి ప్రాజెక్ట్, దాని గురించి చెప్తారా? ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు?
Prospera County వచ్చేసి Hyderabad the best number one project చేయాలనే మా giridhari కన్స్ట్రక్షన్ ఆలోచన. బై the by అదే రకంగా వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ వచ్చే విధంగా రూపుదిద్దుకుంటా ఉన్నది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసుకున్నాం. ప్రాజెక్ట్ కూడా మేము హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాం కస్టమర్లకు.
హైదరాబాద్ మెట్రో నగరానికి దీటుగా డిస్ట్రిక్ట్స్ లోనూ ఎమ్యూనిటీస్ ఫీచర్స్ ని అందిస్తూ ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేయడంలో గిరిధారికి సాటి మరెవరూ లేరు. అందుకే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు giridhari ప్రాజెక్టులు ట్రెండింగ్ లోనే ఉంటాయి. ముఖ్యంగా రీజనల్ రింగ్ రోడ్ రాకతో మారబోయేటువంటి ట్రెండ్స్ giridhari ముందుగానే అంచనా వేసింది. కనెక్టివిటీతో పాటు ఎన్నెన్నో కొత్త ఆపర్చునిటీస్లను రీజనల్ రింగ్ రోడ్ తీసుకురానుంది. అందుకే ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ తో కనెక్టివిటీ ఉండే ఏరియాల్లో మెట్రో ఎక్స్టెన్షన్ కు చేరువలో హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ తో giridhari constructions ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేస్తుంది.
మా giridhari కన్స్ట్రక్షన్ ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్ ప్లాన్ ఎట్లా చేస్తున్నామంటే డెఫినెట్గా ట్వంటీ ఫైవ్ ఎకర్స్ నుంచి ఫిఫ్టీ ఎకర్స్ ఆ రేంజ్లో మేము ప్లాన్ చేసుకొని అది టౌన్కు దగ్గరలో విల్లాస్ కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి డెవలప్ చేయాలని ప్రతి ఒక్కరు ఆ ఫ్లాట్ తీసుకొని ఎక్కడో కొండల పైన గుట్టల పైన కాకుండా టౌన్కు దగ్గరలో మంచి యాక్సెసిబిలిటీ ఉన్నట్టు, అంటే హైవేస్లకి వెళ్ళి మన ప్రాజెక్టులకు వెళ్ళిపోవచ్చు. ప్రతి మా giridhari కన్స్ట్రక్షన్ ఎక్కడ ప్రాజెక్ట్ చేపట్టినా యాక్సెసిబిలిటీ, అర్ధరాత్రిలో కూడా మూవీ చూసి మన కమ్యూనిటీలోకి వెళ్ళిపోవచ్చు. వన్స్ కమ్యూనిటీలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడనే సూపర్ మార్కెట్ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా ఫెసిలిటీస్ మేము ఏర్పాటు చేస్తాం కాబట్టి కస్టమర్లు కూడా మోర్ హ్యాపీ ఉంటారు. దాంతోపాటు ఇంకా ఫ్యూచర్ ప్లాన్ చేసుకొని ఇంకా ఏ ఏ జిల్లా తీసుకోవాలని ఆలోచన చేసి హైదరాబాద్తో పాటు త్రిబుల్ ఆర్ వస్తుంది కాబట్టి త్రిబుల్ ఆర్ కూడా ఒక క్లస్టర్ కింద తీసుకొని ఆ ఎగ్జిట్స్ ఎక్కడెక్కడ వస్తున్నాయో ప్లాన్ చేసుకొని అక్కడ కూడా మేము ప్లాన్ చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు, ప్రైజెస్ కూడా అందుబాటులో ఉండేటట్టు సర్చ్ చేసి సిటీకి one one and half hours journey ఉండేటట్టు ఆలోచన చేసి మేము కొత్త ప్రాజెక్ట్ ఆల్రెడీ మా ప్లానింగ్లో ఉన్నాయి.